హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా స్టార్ హీరోయిన్కి ప్రమాదం, తీవ్ర టెన్షన్లో అభిమానులు అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఏం జరిగింది ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము.
ఇక global star Bollywood senior heroine Priyanka Chopra తీవ్రంగా గాయపడ్డారు. ఆమె ప్రమాద ఘటనకు సంబంధించిన వివరాలను తన ఇన్స్టాగ్రామ్లో వీడియో ద్వారా వెల్లడించారు. ఈ ప్రమాద వివరాలకు సంబంధించిన విషయాల్లోకి వెళ్తే, ప్రియాంక చోప్రా తాజాగా the blab అనే చిత్రంలో నటిస్తుంది. ఈ సందర్భంగా జరిగిన యాక్షన్ సీన్ షూటింగ్లో జరిగిన ప్రమాదంలో గాయపడ్డాను. గొంతు, ముఖంపై గాయాలు కావడంతో రక్తస్రావం అవుతుంది. బ్లాప్ షూటింగ్ సమయంలో స్టంట్ చేస్తున్న సమయంలో ఈ ప్రమాదం జరిగిందని ప్రియాంక చోప్రా తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో పోస్ట్ పెట్టారు. ప్రియాంక చోప్రా షేర్ చేసిన ఫోటోలు చాలా భయంకరంగా ఉన్నాయి. వీడియోలో ఆమె ముఖం నుంచి రక్తం కారుతుండటం కనిపించింది. ఆ వీడియో పోస్ట్ చేయగానే వైరల్ అయింది. అభిమానులందరూ ఏం జరిగిందంటూ ఆందోళన చెందారు. ఆమె త్వరగా కోలుకోవాలని విషెస్ అందజేశారు. ఇక ఆ తర్వాత తన కూతురు మల్టీ మేరీ చోప్రా ఫోటోలను కూడా షేర్ చేసింది. మల్టీ సెట్స్లో ఆడుకుంటూ కనిపించింది. ఈ ఫోటోలు ఇన్స్టాలో వైరల్ అవుతున్నాయి. ఇక ప్రియాంక చోప్రా కెరీర్ విషయానికి వస్తే, ఇటీవల అమెరికన్ రొమాంటిక్ కామెడీ చిత్రం లవ్ అగైన్ చిత్రంలో నటించారు. ఇక ప్రస్తుతం ఆమె జాన్ సీనా, ఐడ్రిస్ ఎల్బాతో కలిసి హెడ్ ఆఫ్ the stunt చిత్రంలో నటిస్తున్నారు. ఇక the blab చిత్రంలో ఫీమేల్ ఫైటర్గా కనిపించబోతున్నది. ఈ పాత్రకు యాక్షన్ సీన్లు ఉండటంతో వాటి షూట్ సందర్భంగా ఆమె గాయపడింది.